హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజు వీడియోలో అయితే నేను మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఎలా పునుగులు తయారు చేస్తారు అనేది చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఈవినింగ్ మనము ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఈ విధంగా అయినా పెట్టచ్చు, పిల్లలు కాదు పెద్దలైనా ఏ విధంగా అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది చేసుకోవడానికి, పెద్ద కష్టమే ఉండదు. ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే ఇట్లా మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంది కదా, నేను మా పిల్లలకి ఇట్లా ఈవినింగ్గా స్నాక్స్గా ఇట్లా పునుగులు అయితే చేస్తున్నాను. ఇట్లా నేను ఇట్లా మూడు గంటలతో ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. ఇట్లా ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను మూడు గంటలు. అలాగే ఒక హాఫ్ కప్పు రైస్ పౌడర్ అయితే తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు మైదా వేసుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలి. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏం పోయొద్దండి, ఇడ్లీ పిండిలోనే మనకు సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా లూజ్గా అనిపిస్తే పిండి కొద్దిగా బీ పిండి అయితే అదే రైస్ వాటర్ వేసుకోండి. కొంచెం పిండి అనేది బాగా అనుగ్గా అంటే కొంచెం పతలాగా లేకుండా కొంచెం గట్టిగా ఉండాలి. మనం వేసుకునేదానికి రావాలి బో పునుగులు అనేటి. ఇంకా వాటర్ ఏం పోయకుండా ఇడ్లీ పిండి ఇడ్లీ పిండితోని ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇంకా వాటర్ పోస్తే లూజ్ అయిపోతుంది, సరిగా రావు. అప్పుడు మనం ఆల్రెడీ ఇడ్లీ పిండి వాటర్ పోసి బాగా కలిపి పెట్టుకుంటాం కదా, ఆ పిండే సరిపోతుంది మనకు. మళ్ళీ పక్కన వాటర్ పోయిన అవసరం లేదు. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలిపిన విధంగా మీరు లూజ్గా ఉంటే పిండి కొద్దిగా రైస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇట్లా కొంచెం పిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము ఇట్లా పునుగులు చిన్న చిన్నవి కానీ సైజు కొంచెం పెద్దవి కానీ మీకు ఎలాంటి సైజులు కావాలంటే ఆ సైజులు వేసుకోవాలండి. ఇట్లా నేనైతే చిన్న చిన్న పునుగులు అయితే వేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఈ విధంగా అయితే వేసుకోవాలండి. మనకు కడాయిలో అంటే ఆయిల్లో పట్టినన్ని వేసుకోవాలి. ఎక్కువ మన్ ఓకే వేసేటప్పుడు కొంచెం మంట తగ్గించుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి మంట పెట్టేటప్పుడు పైనే కాలుతాయి, లోపల పచ్చిగా ఉంటుంది పిండి, అప్పుడు సరిగా కాలు. అందుకు కొంచెం మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి ఒక పక్క కాలిన తర్వాత ఒక్కో పక్కకి తెరదిప్పుకోవాలి గరిటెతో. ఇలా గెంటితో ఒక పక్క కాలిన తర్వాత ఒక పక్కకి తెరదిప్పుకోవాలి. ఇట్లా ఈ విధంగానే బాగా కాల్చుకొని తీసేసుకోవాలండి. లైట్గా బాగా ఎర్రగా కాలాలి ఇవి, మరీ ఎక్కువ కాల్చుకోవద్దు. ఈ విధంగా అయితే అన్నీ కాల్చుకోవాలి ఎర్రగా. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తెరదిప్పుకోవాలి. చూడండి, మళ్ళీ ఈ విధంగా వేసుకున్నాను. మనకు ఆయిల్లో పట్టినన్నే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. అవి కాలాలి కదా కొంచెమన్నా బాగా, మరి ఎక్కువ వేసుకుంటే అతుకపోతాయి, సరిగా రావు. ఆయిల్లో పట్టినన్నే వేసుకోవాలి. ఇట్లా ఇడ్లీ పిండే కాదు, మనము దోశకు పిండి ఆడించుకుంటాం కదా, అట్లా వాటితోనైనా ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే మనకు రైస్ పౌడర్ ఉంది కదా, వాటితోనైనా రైస్ పౌడర్తో ఈ విధంగా అయినా చేసుకోవచ్చండి. మిగిలిపోయిన ఇడ్లీ పిండే కాకుండా ఈ విధంగా అయినా చేసుకోవచ్చు మిగతాటి వాటిల్లో కూడా. చూడండి, ఆ కలర్ అయితే రావాలా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరతిప్పుకోవాలి గెంటితో. ఇట్లా ఈ విధంగా అయితే అన్నీ చేసుకోవాలి. చాలా బాగుంటాయి. ఎప్పుడైనా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. దీంట్లోకి ఇంకా ఎర్ర చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎర్ర చట్నీ అద్దుకొని తింటే చాలా బాగుంటుంది రుచి కూడా.
చూడండి, అన్నీ అయితే ఆ కలర్ రావాలి. బాగా ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మంటతోనే ఇలా బాగా ఎంచు కా కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగానే మనము చేసుకొని మిగిలిపోయిన ఇడ్లీతో వేస్ట్ కాకుండా ఇట్లా మనము ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా మీరు ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి, అన్నీ ఆ కలర్ అయితే రావాలి, మరి ఎక్కువగా కాలొద్దు, కొంచెం లైట్గా ఎర్రగా బాగా కాలాలి. అప్పుడు పిండి అనేది లోపల పచ్చిగా ఉడక ఉండదు. ఇట్లా ఈ విధంగా అన్నీ అయితే చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, తక్కువ టైంలోనే, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు దీంట్లో, చాలా ఈజీగా ఉంటుంది. టైం కూడా ఎక్కువ టైం పడదు, ఒక హాఫ్ అన్ అవరే చాలు దీనికి. చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే.